Hello everyone, first of all sorry అండి, ఇక్కడైతే స్టార్టింగ్ వీడియో కొద్దిగా మిస్ అయింది. ఇక్కడైతే నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయ కర్రీ విత్ రోటీ కానీ లేకపోతే చపాతీ, వీటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మేమైతే అప్పుడప్పుడు చేసుకుంటాము బీరకాయ చపాతీ లేదా బీరకాయ రోటీ, ఇలా వీటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అన్నట్టు బీరకాయ మాత్రం మస్తు టేస్టీగా వచ్చింది. మనం కావాలంటే ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. లేదు కొద్దిగా మాకు అంత ఆయిల్లో వద్దంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా తినాలనిపించేస్తుంది. సో ఇదేనండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్, చపాతీ అండ్ బీరకాయ కర్రీ. మాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమా? ఇష్టమైతే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ చేయండి మరి. Bye bye.